మాది గాదెవారిపల్లె అండి, karampudi మండలం, గుంటూరు జిల్లా. ఈ సైజు ఇత్తనం ఏడా దొరకల గీతాన్ని ఇత్తనం.
పేరండి?
పాశం లక్ష్మి నా పేరు. ఇది పెడదగిన ఇత్తనం. ఇత్తనం మనగాడి ఇత్తనం. ఇప్పుడు ఎకరానికి పాతి క్వింటాల కాపు కాసింది. నిలువు పెట్టిన కానీ ముందటేడు పెట్టిన ఇంత మాత్రం ఇత్తనం.
పోయినసారి ఏ విత్తనం వేశారండి?
పోయినసారి ఈ బాంటేజా ఆ ఎకరానికి పాతిక.
అది ఎకరానికి ఎంత వచ్చింది? ఈ ఏడు ఎకరానికి ఎంత వచ్చిందండి? ఈ ఏడు లాస్ట్ కల్లా
లాస్ట్కి నేను ఒక ఎకరానికి ముప్పై ఐదు నలభై కాసుకుని అయిద్ది అనుకుంటున్నా. అది ముప్పై ఆరు వచ్చి పెట్టా, తోట పెగిలింది, మా లైన్లో ఉంది, చూడటానికి కాపు ఉంది,
పెట్టలు కమ్మకపోయినాయా?
పట్ల గమ్మకపోతున్నాయి. అది ముప్పై ఆరు వచ్చి కూడా
ముప్పై ఆరు వచ్చి కూడా. ఇప్పుడున్న పచ్చికాయ ఎంత వచ్చిందండి ఎకరానికి?
ఎకరానికి ఒక పాతి క్వింటాలు అయిద్ది అనుకుని ఇప్పటికి. మళ్ళీ తంతి వస్తే ముప్పై మించిద్ది అనుకుని ముప్పై ఐదు నలభై వరకు అయిద్దని అనుమా ఆసింది ఎకరానికి.
ఎకరానికా? ఈ విత్తనం పేరు ఏం ఏం పేరు అని ఇచ్చారు?
ఇత్తనం పేరు గీతాన్ని ఇచ్చారు, అగ్రవాళ్ళని గీ గీతాన్ని ఇచ్చారు.
యాగ్రో వాళ్ళ గీతాన్ని ఇచ్చారా? ఎక్కడ తెచ్చారు? ఎక్కడ తెచ్చారు విత్తనం?
karampudi Mahalakshmi.
Mahalakshmi Mahalakshmi గారు తెచ్చారా?
నేను పట్టుకుని.